మేడం మేడం మీరు ఇక్కడ ఉన్నారా? మీకోసం ఊరు వాడంతా గాలి చేస్తున్నారు. ఇక్కడేం చేస్తున్నారమ్మా?
మస్తాన్ని పట్టేశాను.
ఏంటి ఫైల్లోనా? మస్తాన్ని నిజంగా పట్టుకోవాలన్న ఐడియాతోనే ఇలా రండి, ఒకసారి ఇలా రండి రండి. పారిపోయిన మస్తాన్ ఎక్కడుంటాడో ఆ Ganesh తెలుసమ్మా.
Ganesh కా? అతనికి ఎలా తెలుసు?
Ganesh జర్నలిస్ట్ కదమ్మా, మస్తాన్ గారి లైఫ్ హిస్టరీ మొత్తం తెలుసు. వాడు ఏ అడుగు ఎందుకు వేస్తాడో, ఎప్పుడు ఏ పని చేస్తాడో Ganesh అంతా తెలుసు. అంతెందుకు, పారిపోయే ముందు వాళ్ళిద్దరూ డార్క్ సెల్లో పక్క పక్కనున్నారు. Ganesh మీరు పెరోల్ మీద బయటికి తీసుకెళ్ళగలిగితే మీకు మేలు జరుగుతుంది.
మరి ఖైదీ హెల్ప్ తీసుకుంటే వీక్ అయిపోతానేమో.
పెద్ద పెద్ద వాళ్లే పదవులు కాపాడుకోవటం కోసం కాళ్ళు పట్టుకుంటున్నారమ్మా. నువ్వు నేను ఎంత? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, ఖైదీని ఖైదీతోనే పట్టుకోవాలి.
ఏరి మార్కు లేని ఖైదీ కాబట్టి పెరోల్లో నేను ఈజీగా తేగలను. కానీ అతను ఒప్పుకుంటాడంటావా?
అబ్బా, ఆ విషయం నాకు వదిలేండి. మళ్ళీ మిమ్మల్ని నేను జైలర్ డ్రెస్లో చూడాలి. కాకపోతే నా కాండక్ట్ గుడ్ అని మీరు రాస్తే చాలు, ప్లీజ్.
మస్తాన్ని పట్టుకోవడంలో హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నందుకు thanks four not three. కానీ నాకు చేతకాక నీ హెల్ప్ తీసుకున్నాను అనుకోవద్దు. ఆ మస్తాన్ గడిదో తొందరగా దొరికితే గవర్నమెంట్ గౌరవం, జనానికి సంతోషం కదా. అందుకని ఇదిగో. ఏంటి అలా చూస్తున్నావు? లైఫ్ లో వేసుకున్న ఇంత కాస్ట్లీ బట్టలు నాతో కలిసి బయటకు వస్తున్నావు కదా, నా లెవెల్కి కొంచెం మ్యాచ్ అవ్వాలని. చూడు ఫోర్ not three, నువ్వు ఖైదీ, నేను జైలర్, నేను బయట ఎవరికి తెలియకూడదు. సో అనుమానం రాకుండా కొంచెం క్లోజ్ గా బిహేవ్ చేస్తాను. ఛాన్స్ దొరికింది కదా అని అడ్వాంటేజ్ తీసుకున్నావు అనుకో, ఊరుకోనిలే. ఎక్కడ పేలింది?
పేలింది పిస్టల్ కాదు, బయట బల్బు.
అయినో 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 అయినో, నువ్వేం భయపడలేదుగా? ముందు మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?